హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మీరైతే ఈ వీడియోని చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా దయచేసి వీడియో మొత్తం చూడండి. లాస్ట్ వరకు లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. లైక్ అండ్ కామెంట్ ముఖ్యమండి మా వీడియోకు. మేమైతే వరి వడ్లు నారు పోసాం ఫ్రెండ్స్. పొడులు చల్లాం కదా, అది పిట్టలు శనగ పిట్టలు తిని నారుమడి అయితే సరిగ్గా లేదు. నారు సరిపోతానైతే మొలకలు కట్టాము. అంటే ఒకరోజు నీళ్ళల్లో నానబెడతామన్నమాట వడ్లు. ఒక ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత ఇక వరిగడ్డేసి పైన చేరేసి వడ్లు పోస్తాం. పైన గోను పట్టా కప్పి నీళ్ళు చల్లుతామన్నమాట. సరిపడా మొక్క వచ్చింది, ఎత్తుకొని వెళ్ళి నాట్ల నారైతే చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నారు చల్లిన తర్వాత మేమైతే బోరు పీకిన వీడియో కూడా ఇందులో కలిపి పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా చివరి వరకు చూడండి. రైతులు పంట పండించాలంటే ఎన్ని పనులు ఉంటాయి, వడ్లు పండడానికి ఎన్ని పనులు చేయాలి, ఏ రకంగా మనకి పంట చేతికి వస్తుంది అనేది మీకు కష్టం అనేది మీకు మీరు కూడా చూడాలని అయితే పెడతాం జరిగింది. మోటార్ అయితే నీళ్ళు రావట్లేదు ఫ్రెండ్స్. మామూలుగా తిప్పుతుంది కానీ నీళ్లు వాగులోనే పోతున్నాయి, బయటికి రావట్లేదు పైపులోంచి. అసలు ఏం జరిగిందో ఏంటో. ఈరోజు వర్షం పోతే మళ్ళీ నారుమడికి నీళ్ళు పెట్టాలన్నా మోటార్ ఆడితేనే కదా, అందుకే మోటార్ అయితే బయటికి లాగాలి మేము. అది కూడా ఇందులోనే కలిపి పెట్టాను వీడియో, మీరైతే తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. నారోడ్లు అయితే ఇద్దరం చల్లుతున్నాం అనమాట, మా సారు నేను. చూడండి ఫ్రెండ్స్, బోరు పీకే వీడియో కూడా చూడండి. మోటరు వాగులో ఇరుక్కుపోయింది, ఎలా పీకామని చూడండి. మీకు మా కష్టం కొంచెం అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నారుమడి మునువులు. మా బావగారు అయితే ఇంతకుముందు వ్యవసాయం వరి పొలం అయితే మా బావగారు వేసేవాళ్ళు ఇద్దరిది, మెరక మేము వేసేవాళ్ళం.
మా బావగారు అయితే దుగం మీద నుంచొని చూస్తున్నారు. పక్కన నారుమడి చూసారా?
ఇప్పుడైతే హెల్త్ ప్రాబ్లం వచ్చి పని చేయలేడు కదా.
ఇదైతే
పని చేయలేకపోయినా సరే మేము చల్లుతున్న తుగం మీద ఉండి చూడడానికైనా వచ్చాడు.
బాగా శనగపిట్టలు తిని పాడు చేసినాయి ఫ్రెండ్స్ మొత్తం.
ఏదైనా వ్యవసాయం చేసిన ప్రాణం కదా, ఆగదు.
లేదంటే మేము మళ్ళీ నారు పోసే పని లేకుండా ఉండేది.
పని చేయలేకపోయినా మేము ఎలా చేస్తున్నామని చూడడానికైనా వచ్చారు.
శనగపిట్టలు తినటం వల్ల మళ్ళీ నారు పోయాల్సి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా సార్ అయితే వడ్లు అయిపోయినాయి. ఈసారి నేను వెళ్ళిపోయకుండా తను పోసుకోవడానికైతే వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
ఆగా అడాలి, అటు కాదు, ఇది ఇడిది ఇడిది
ఆగు, ఇరిగిద్ది అది, పైకి లేపాలి, పైకి లేపాలి.
పైకి లేపాలా?
ఆ.
అది పైపు అటు అట్లాగండి వచ్చిద్దిలే, ఈజీగానే వచ్చిద్దిలే. అరే బొడి నువ్వు కూడా ఆడపోయి ఇట్లా
గడ్లో ఇరుక్కుపోయింది బాబు, గడ్లో ఇరుక్కుపోయింది.
నేను అందుకే కొడవలు అడిగింది.
ఇద్దరు ఇటు పో- అటు పక్క అటు పక్క పట్లాగండి.
గడ్డి పారుకుపోయింది.
లే లే
పైప్
అటు అటు రాము, అటు రా.
చెప్తా, లే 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 ఒకసారి లే అక్క లే.
పట్టుకో, పైప్ పట్టుకోండిరా. అవన్నీ వేయటం కాదే, పైప్ పట్టుకొని లాగు.
అది అటు తీస్తే వచ్చిద్ది ఈజీగా.
ఏంటిది
మళ్ళీ స్నానమే, వాగులో దిగితే స్నానమే.
మరి ఇరిగేట్రు?
నేను తెంపుతుంటే మీరు నా మాట ఎందుకంటారు?
ఇది ఇట్లాగు మమ్మీ, పైది పైది ఇట్లాగు.
ఏడదా తెంపాను, ఆడదా తిప్పి సీల్ తేలిగ్గా వచ్చింది చూసినా. తెంపాలంతది.
జాగ్రత్త జాగ్రత్త.
దీన్ని ఇట్లా లేకపోతే నువ్వు అది పైకి ఎక్కుతావా?
అటు అటు లాగుదాం, లాగరా.
ఇప్పుడు పైకి లాగెద్ది.
ఏ ఆగు, నిక్కర్లో ఏంటి ఏమైతుంది?
ఏం మగపిల్లోడికి ఏమైతుందా? పని చేసేటప్పుడు వాగులో ప్యాంట్ వేసుకుంటారు ఏంటి? సిగ్గు అమ్మగాని సిగ్గు. ముళ్ళుంటే చిన్న జాగ్రత్త.
నువ్వు రారా బోడి, ఏడు పట్టుకోరా, ఏడు పట్టుకో చెప్తా.
బరువు ఉంది.
ఓకే
చుట్టేలే బాబా, ఇటురా నీరా.
ముందు దాని మీద పెట్టు ఒక్కొక్క అడుగు.
ఒక్క అడుగు ఒక్క అడుగు.
ఆహా లేపు ఒకసారి లేపు, మళ్ళీ ఈడ కింద దిగిద్ది. ఫోన్ ఆడ పెట్టి రామ్మ.
ఆపేనాక.
మోటార్ అయితే ఎలాగో బయటకైతే లాగేసాం ఫ్రెండ్స్. దాంట్లో నత్తగుళ్ళు అయితే ఇరుక్కుపోయినాయి. నత్తగుళ్ళు ఇరుక్కుపోయినాయి అని తీస్తున్నాడు మా సారు. మొత్తం నుజ్జు నుజ్జుగా పొడిసి నీళ్లు పోసి కడిగితేనే అయిపోతున్నాయి, లేదంటే ఇరుక్కుపోయి అట్లాగే ఉన్నాయి గట్టిగా. మా మోటార్ పీకటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతులు కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి వదిలేస్తున్నారు, లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ వాన పోయిన తర్వాత మోటార్ వేయాలంటే రావు నీళ్ళని, వాళ్ళ కష్టపడి పనిచేసాం. బాయ్.